అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే janatabar టీజర్ చూసా, చాలా అద్భుతంగా ఉంది. ఆద్యంతం చాలా యాక్షన్ తోటి, చాలా సెంటిమెంట్ తోటి, చాలా కొత్తగా ఫ్రెష్గా ఉంది. ఆ టీజర్ చూస్తుంటే ఆ- ఆడ ఆడ మనిషి అంటే ఇలాగ ఉండాలి, ఇంత పవర్ఫుల్గా ఉండాలనిపించింది. ఇప్పుడు కథ విన్నాను, చాలా బాగుంది. ఒక రెజి రెజ్లింగ్ బ్యాక్డ్రాప్లో చేశారు. చాలా గొప్ప గొప్ప నటీనటులు ఉన్నారు దీంట్లో. ప్రదీప్ రావత్ గారు కానీ, శక్తి కపూర్ గారు కానీ, సురేష్ గారు కానీ, ఇలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అంతా ఉన్నారు. director గారు తెలుగులో మూడు సినిమాలు తీసినా కూడా ఈయన భోజ్పూరి ఒరియాలో ఒక స్టార్ director. మన తెలుగువాడు అయ్యిండి చాలా గొప్ప సినిమాలు తీశారు. అది మనందరికీ చాలా గర్వకారణం అండి. సరే, యాక్షన్ cinema చేస్తున్నారు. ఈ cinema సూపర్ హిట్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. ఆల్ the best అండి. ఈ Cinema November twenty first world వైడ్గా రిలీజ్ అవుతుంది.
Thank you sir, thank you.
నాలుగు ఐదు భాషలు రిలీజ్ అవుతుంది. ఈ త- ఈ సినిమాని తప్పకుండా మీరు అందరూ ఆదరించాలి. ఉమ్, అందరం మన మనందరం కూడా వాళ్ళ సక్సెస్ మీట్లో కలుద్దాం. janatabar cinema November ఇరవై ఒకటిన రిలీజ్ అవుతుంది. మీరందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి, ఆదరించండి, ఆశీర్వదించండి. Thank you.